రాష్ట్రంలో, కేంద్రంలో అసెంబ్లీ సమావేశాలు, పార్లమెంట్ సమావేశాలు జరుగుతున్నటువంటి నేపథ్యం, పైగా అవి బడ్జెట్కి సంబంధించినటువంటి సమావేశాలు. ఈ కడప జిల్లాకు కానీ, కర్నూలు రాయలసీమ ప్రాంతానికి, రాజధానికి, రాజధాని విజయవాడకు కానీ, లేకపోతే హైదరాబాద్కి కానీ ఈ ట్రైన్ల కనెక్టివిటీ కావాల్సినటువంటి అవసరం ఉంది. అందులో ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం హయాంలో కడప బెంగళూరు రైల్వే మార్గాన్ని ప్రారంభించి పెండ్లిమర్రి వరకు ఆ లైన్ పూర్తి చేయడం జరిగింది. తర్వాత వచ్చినటువంటి వైసీపీ ప్రభుత్వము ప్రభుత్వానికి సంబంధించినటువంటి షేరు డబ్బులు కట్టకపోవడం వల్ల అది నిలిచిపోయింది. అది పెండ్లిమర్రి, రాయచోటి, తంబళ్ళపల్లె మీదుగా బెంగళూరుకి వేసేటువంటి లైను ఆ ప్రయత్నాన్ని పూర్తిగా వదిలేసి కడప నుంచి ముద్దునూరు, ముద్దునూరు నుంచి కదిరి వరకు లైన్ లేదు. ముద్దునూరు నుంచి పులివెందులకు, పులివెందుల నుంచి ముదిగుబ్బ, అంటే ముద్దునూరు నుంచి ముదిగుబ్బ వరకు వయా పులివెందుల కొత్త ట్రాక్ నిర్మాణం చేస్తే అది కడప, ఎర్రగుంట్ల, ముద్దునూరు, పులివెందుల, ముదిగుబ్బ, కదిరి, ధర్మవరం అట్లా బెంగళూరు పోయేదానికి అవకాశం ఉంది. సరే, ఆ ప్రయత్నాలు ఒక పక్క జరుగుతూ ఉన్నాయి కూడా చాలా ఆలస్యమవుతుంది. కాబట్టి ఇప్పుడు విజయవాడ నుంచి నంద్యాలకు లైన్ ఉంది, విజయవాడ నంద్యాల నుంచి వయా ప్రొద్దుటూరు ఎర్రగుంట్లకు లైన్ ఉంది, ఎర్రగుంట్ల నుంచి అనంతపురం, ధర్మవరం, బెంగళూరుకు లైన్ ఉంది. అంటే విజయవాడ నుంచి వరుసగా నంద్యాల, ప్రొద్దుటూరు మీదుగా తాడిపత్రి, అనంతపురం మీదుగా బెంగళూరుకి లైన్ ఉంది. అంటే కొత్త లైన్ వేయకుండానే విజయవాడ నుండి బెంగళూరుకి రైలు నడిపేదానికి అన్ని అవకాశాలు ఉన్నాయి. అంటే కొత్తగా రైలు ఒకటి కావాలంతే. కాబట్టి ఇది తొందరలోనే ఈ కోరిక నెరవేరుతుంది. విజయవాడ బెంగళూరు ట్రైన్ వయా ప్రొద్దుటూరు ఎర్రగుంట్ల మీద పోయేదానికి త్వరలోనే ఆ కోరిక నెరవేరుతుంది. అంతేకాకుండా ఎర్రగుంట్ల నుంచి హైదరాబాద్ పోవడం జరుగుతూ ఉంది ఇప్పుడు. అంటే తిరుపతి, కడప, ఎర్రగుంట్ల, గుత్తి, గుంతకల్లు, ఇట్లా హైదరాబాద్ వరకు, కర్నూలు వయా కర్నూలు హైదరాబాద్ వరకు లైన్ ఉంది. అయితే అది చాలా దూరం అవుతా ఉంది, ఆ లైను చాలా దూరం అవుతుంది. కాబట్టి ఇప్పుడు ఆల్రెడీ ఎర్రగుంట్ల నుంచి ప్రొద్దుటూరు, ప్రొద్దుటూరు నుంచి నంద్యాల వరకు లైన్ ఉంది. ఇప్పుడు విజయవాడకు పోయేటువంటి లైన్ వచ్చేసి బనగానపల్లె పానెం దగ్గర నుంచి నంద్యాల పోతుంది. అంటే కొత్తగా పాండ్యం దగ్గర నుంచి, అంటే నంద్యాల పాండ్యం మధ్యలో ఉండి కర్నూలు వరకు దాదాపు అరవై కిలోమీటర్ల కొత్త రైలు మార్గం నిర్మాణం చేస్తే నేరుగా కడప జిల్లా నుంచి, తిరుపతి నుంచి కానీ చిత్తూరు నుంచి కానీ అక్కడ తాడిపత్రి, గుత్తి, డోను అక్కడంతా పోకుండా నేరుగా ఎర్రగుంట్ల, నంజ ప్రొద్దుటూరు, నంద్యాల, నంద్యాల నుంచి అరవై కిలోమీటర్ల వరకు కర్నూలు వరకు లైన్ వేస్తే నేరుగా మన హైదరాబాద్ పోయేదానికి వీలు ఉంటుంది. అంటే మన హైదరాబాద్ పాత రాజధానికి పోయేదానికి వీలు ఉంటుంది. అది కేవలం కడప జిల్లా వాళ్ళ కోసమే కాకుండా కర్నూలు నుంచి విజయవాడకు కర్నూలు జిల్లా వరకు రైల్వే లైన్ లేదు. నంద్యాల వరకు ఉంది, కర్నూలు నుంచి అట్లా గుత్తి ఆ వైపు ఉంది, కర్నూలు నుంచి హైదరాబాద్కు ఉంది. కర్నూలు నుంచి నంద్యాల వరకు అరవై కిలోమీటర్ల రైలు లేకపోవడం వల్ల రెండు రాజధానులకు పోయేదానికి చాలా దూరం అవుతా ఉంది, ఖర్చు అవుతా ఉంది, సమయం పోతా ఉంది. ఆ విధంగా చేసినప్పుడు కడప జిల్లా వాసులు కానీ చిత్తూరు జిల్లా వాసులు కానీ ఈ గుత్తి గుంటకల్లో అవన్నీ తిరగ తిరగకుండా నేరుగా నంద్యాలకు పోయి నంద్యాల నుంచి కర్నూలు పోయి హైదరాబాద్ పోవచ్చు. అది ఒకటి. తర్వాత నంద్యాల నుంచి కర్నూలు పోయినప్పుడు కర్నూలు జిల్లా వాళ్ళందరూ కూడా నంద్యాల మీదుగా గిద్దలూరు మీదుగా రాజధాని పోయేదానికి ఉంటుంది, విజయవాడ పోయేదానికి ఉంటుంది. ఇప్పుడు ఈ అరవై కిలోమీటర్లు నంద్యాల కర్నూలు మధ్య రైల్వే లైన్ లేని దానివల్ల దాదాపు రాయలసీమకి ఇబ్బంది అవుతా ఉంది. అంటే కేవలం కడప జిల్లాకే కాదు, చిత్తూరు నుంచి కూడా వస్తారు, తిరుపతి నుంచి చిత్తూరు నుంచి కూడా వస్తూ ఉంటారు. వాళ్ళంతా కూడా ఇట్లా గుత్తి మీద పోతున్నారు. కాబట్టి రాయలసీమకు రాయలసీమకు కడప జిల్లాకు ఇది ఈ అరవై కిలోమీటర్ల రైల్వే లైన్ అనేది అత్యంత ఆవశ్యకమైనటువంటి లైన్. ఇది ఇది దీని నిర్మాణానికి కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి చర్య తీసుకోవాల్సిందిగా మనం చేస్తున్నాను. ఇంకోటి ఏంటంటే చాలా కాలం నుండి కూడా ప్రొద్దుటూరు నుంచి కంభం రైల్వే లైన్ అది ప్రతిపాదన ఉంది. అంతకుముందు చాలా రోజుల కిందట కేంద్ర రైల్వే బడ్జెట్లో దాని సర్వే కూడా కొంత డబ్బులు కేటాయించినారు. సర్వే చేయమని చెప్పి కొంత డబ్బులు కేటాయించినారు. అంటే ఇప్పుడు దాదాపు నూట నలభై కిలోమీటర్ల దూరం రైల్వే లైన్ వేయాల్సి వస్తుంది. అంటే ప్రొద్దుటూరు నుండి మైదుకూరు, తర్వాత పోరుమామిళ్ల, గిద్దలూరు, గిద్దలూరుకు ఒకవైపు నుంచి నంద్యాల నుంచి లైన్ ఉంది. గిద్దలూరు పక్క నుంచి ఖమ్మం వరకు లైన్ వేస్తే అక్కడ ఖమ్మం నుంచి అట్లా విజయవాడకు, ఇట్లా నంద్యాలకు వయా గిద్దలూరు, ఆ పక్క మార్కాపురం వయా మార్కాపురం లైన్ ఉంది. అంటే దీనివల్ల ఏమవుతుందంటే మనకు రాజధానికి నంద్యాల నుంచి చాలా దూరం తిరిగిపోకుండా నేరుగా నంద్యాలకు, నేరుగా విజయవాడ పోయేదానికి అవకాశం ఉంటుంది. మన రాజధాని పోయేదానికి మనకే కాదు, ఎవరికి అనంతపురం జిల్లా వాళ్ళకు అవకాశం ఉంటుంది, కర్నూలు వాళ్ళకు ఉంటుంది, కడప జిల్లా వాళ్ళకు ఉంటుంది. అది నూట నలభై కిలోమీటర్ల రైల్వే లైన్. తిరుమల ఎక్స్ప్రెస్ అది కడప నుండి తిరుపతి మీదుగా విజయవాడ మీదుగా వైజాగ్ పోతూ ఉంది. అయితే దానికి ఎర్రగుంట్లలో స్టాపింగ్ లేదు. మొన్నటి వరకు కూడా కడప విశాఖపట్నం తిరుమల ఎక్స్ప్రెస్ను అది నీళ్ల కోసము, దాని యొక్క వాషింగ్ కోసము, బండి శుభ్రపరిచే దానికోసము కొండాపురంలో హాల్టింగ్ పెట్టడం జరుగుతాం. అంటే అది ఎర్రగుంట మీద రావాల్సిందే. కొండాపురంలో పెట్టినటువంటి సందర్భంలో అది ఖచ్చితంగా ఎర్రగుంట్ల రైల్వే స్టేషన్ నుంచి రావాలా, కడప పోయి తిరుపతికి అంటే వైజాగ్ వరకు పోవాలా. అయితే ఇక్కడ వృధాగా సమయం వృధా అయిపోతా ఉంది, డీజిల్ వృధా అవుతా ఉంది. ఈ ఎర్రగుంటలో హాల్టింగ్ పెట్టిన దానివల్ల ఒక్క రూపాయి కూడా అదనంగా ఖర్చు లేదు, డీజిల్ ఖర్చు కానీ ఇంకోటి కానీ లేదు. ఇంకోటి ఏంటంటే ఎక్కడైనా రైల్వే స్టేషన్లకు రైల్వే శాఖకు ఆదాయం రావాలంటే ఒక పెద్ద పట్టణం ఉండాలి, లేదంటే పెద్ద నగరం ఉండాలి. ఇక్కడ ఎర్రగుంట్లలో హాల్టింగ్ పెట్టిన దానివల్ల ప్రొద్దుటూరు కడపతో సమానంగా ఉంది కాబట్టి ప్రొద్దుటూరు కాకుండా చుట్టుపక్కల గ్రామాలు, నియోజకవర్గాలకు సంబంధించినటువంటి వాళ్ళందరూ కూడా ఎర్రగుంట్లలో రైలు ఎక్కి తిరుపతికి, విజయవాడ, విశాఖపట్నం పోయేదానికి అవకాశం ఉంది. మరీ ముఖ్యంగా చాలామంది తిరుమల దర్శనాని కోసం కానీ, లేకపోతే అక్కడ సివిల్స్ హాస్పిటల్ కానీ, బర్డ్ హాస్పిటల్ కానీ, ఇప్పుడు క్యాన్సర్ హాస్పిటల్ కూడా తిరుపతిలో పడింది. హాస్పిటల్ పోయేటువంటి వాళ్ళకి కానీ, దర్శనానికి పోయేటువంటి భక్తులకు కానీ ఇది చాలా అవసరంగా ఉంది. కాబట్టి అది కూడా అక్కడ హాల్టింగ్ ఏర్పాటు చేయమని చెప్పి చాలామంది చాలా రోజులుగా అడుగుతున్నారు. అది కూడా త్వరలో నెరవేరుతుంది. ఎర్రగుంట్లలో పెయిడ్ పార్కింగ్ ఉంది. అంటే చాలామంది ఏం చేస్తారంటే ఉదయం రైల్వే స్టేషన్లో మోటార్ బైక్ పెట్టేసి మళ్ళీ సాయంత్రం కానీ మరుసటి రోజు కానీ వాపసు వచ్చి ఆ బైక్ తీసుకొని ఇంటికి పోవడం జరుగుతూ ఉంది. ఇక్కడ ప్రొద్దుటూరులో పెయిడ్ పార్కింగ్ లేదు. పెయిడ్ పార్కింగ్ లేకపోవడం వల్ల ఏమవుతుందంటే ఆటోలో దిగి పోవాల్సినటువంటి అవసరం ఉంది. మళ్ళీ ఆటోలో ఇంటి వైపు ఆటోలో పోవాలి, లేదంటే కుటుంబ సభ్యులు ఎవరైనా వచ్చి బైక్లో ఆడ దింపాల్సిన పరిస్థితి ఉంది. కొంతమందికి వాళ్ళు ఒక్కరే ఉంటారు, భార్యాభర్తే ఉంటారు, కుటుంబ సభ్యులు కూడా ఉండరు అక్కడ స్టేషన్లో బైక్లో దింపేదానికి. కాబట్టి ఎర్రగుంట్లలో ఎర్రగుంట్లలో మాదిరిగానే ప్రొద్దుటూరు రైల్వే స్టేషన్లో కూడా పెయిడ్ పార్కింగ్ పెట్టమని చెప్పి కూడా ప్రభుత్వాన్ని కోరుతున్నాం. ఇప్పుడు బెంగళూరుకు ట్రైన్ వేసేది ట్రాక్ ఉంది కాబట్టి అది పెద్ద ఆలస్యం కాకుండా జరిగిపోతుంది. తిరుమల ఎక్స్ప్రెస్ ఎర్రగుంట్ల మీద పోతుంది కాబట్టి అది కూడా తొందరలో జరిగిపోతుంది, పెయిడ్ పార్కింగ్ కూడా జరిగిపోతుంది. కొంత దీర్ఘకాలికమైనటువంటి ప్రాజెక్టులు వచ్చేసి ఇక్కడ నంద్యాల, కర్నూలు, ప్రొద్దుటూరు, కంభం. ప్రొద్దుటూరు కంభం వేసినప్పుడు ఏమవుతుందంటే చాలా నియోజకవర్గాలకు, కడప నియోజకవర్గానికి, తర్వాత కడప జిల్లాకు, ప్రకాశం జిల్లాకు, గుంటూరు జిల్లాకు, కృష్ణా జిల్లాకు, అన్ని జిల్లాలకు కూడా చాలా మేలు జరుగుతుంది. ఛార్జీలు తక్కువ అయిపోతాయి, సమయం తక్కువ అవుతుంది, రైల్వేలు కూడా మంచి ఆదాయం వస్తూ ఉంది. ఈరోజు ధర్మవరం ఎక్స్ప్రెస్ వేసిన దానివల్ల చాలా సౌకర్యంగా ఉంది. ఎందుకంటే చాలామంది ఉద్యోగస్తులు కానీ, చదువుకునేటువంటి పిల్లలు కానీ ఆ ధర్మవరం ఎక్స్ప్రెస్లో విజయవాడకు పోతున్నారు, గుంటూరు పోతున్నారు. అదేవిధంగా బెంగళూరు ట్రైన్ వేసినా కూడా బెంగళూరుకు ఉపయోగపడుతుంది, ఇక్కడ రాయలసీమ జిల్లాలకు కూడా అన్ని విధాలుగా ఉపయోగపడుతుంది. ఎందుకంటే మనకు హైదరాబాద్తో సమానంగా వ్యాపారులు కానీ, సాఫ్ట్వేర్ ఉద్యోగులు కానీ, ప్రైవేట్ ఉద్యోగులు కానీ, లేకపోతే బంధుత్వాల రీత్యా కానీ ఎక్కువ మంది బెంగళూరు పోతున్నారు. కాబట్టి ఇవన్నీ అవసరము. కాబట్టి త్వరలో విజయవాడ బెంగళూరు వయా ప్రొద్దుటూరు ట్రైన్ వస్తుంది. తర్వాత తిరుమల ఎక్స్ప్రెస్ స్టాపేజ్ జరుగుతుంది. తర్వాత పెయిడ్ పార్కింగ్ కూడా జరుగుతుంది. ఇంకా Nandyal Kurnool railway track, Proddatur Khammam railway track కూడా అది కొంత దీర్ఘకాలిక ప్రణాళిక కాబట్టి ఈ ఎన్డీఏ ప్రభుత్వంలో, ఎందుకంటే కేంద్ర ప్రభుత్వము రాష్ట్ర ప్రభుత్వానికి అన్ని విధాలుగా మద్దతు ఇస్తుంది కాబట్టి ముఖ్యంగా మౌలిక సదుపాయాల విషయంలో లేకపోతే రైల్వే ప్రాజెక్టుల విషయంలో పూర్తిగా సహకరిస్తుంది కాబట్టి ముఖ్యమంత్రి గారికి, లోకేష్ గారికి, మన రాష్ట్రానికి సంబంధించినటువంటి కేంద్ర మంత్రులు కూడా ఉన్నారు, వాళ్ళకు కూడా చెప్పి ఇవి ఎట్టి పరిస్థితుల్లో కూడా సాధిస్తామని చెప్పి అందరు తెలియజేస్తున్నాం. దీనికి కేంద్ర మంత్రులు కూడా సహకరించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఇది అభివృద్ధి సంబంధించినటువంటి ప్రభుత్వము. ఇది ఎట్టి పరిస్థితుల్లో ప్రజలు ఎన్నో ఆశలు ఆకాంక్షలు పెట్టుకొని ఎన్డీఏ ప్రభుత్వాన్ని తీసుకొని వచ్చినారు. చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేశారు కాబట్టి ఖచ్చితంగా నేను నేను కానీ మా నియోజకవర్గంలో నాయకులు కానీ, కడప జిల్లాలో తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ నాయకులు కానీ ఇవి ఖచ్చితంగా సాధిస్తాం. ఈ రెండు మాత్రం ఈ ఎన్డీఏ ఈ ఈ యొక్క తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ ప్రభుత్వ పదవీ కాలంలోనే చాలా వరకు కర్నూలు, హైదరాబాద్, ప్రొద్దుటూరు, ఖమ్మం రైల్వేలు కూడా పూర్తి చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం.